జగనన్న కోసం వచ్చానన్న నేను ఇంతమందిలో హైదరాబాద్లో జాబ్ చేసేవాడిని నేను ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి దగ్గర దగ్గరికి సంవత్సరం నుంచి జగ జాబ్ మానుకొని కేవలం జగన్ కోసం కోసం పనిచేయడం కోసం వచ్చిన ఇక్కడికి ఎందుకంటే నాకు జగన్ అనిపిచ్చా నా జగన్ మరొకసారి గెలిపించాలనే ఒక ధ్యేయంతో కాక నేను ఆల్రెడీ నేను సోషల్ మీడియా నేను నేను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి జగనన్న కోసం కష్టపడుతున్నా జగన్ అన్ని సీఎం చేయించాలని ప్రతిసారి ఇంతే ఇట్లా నాలుగేళ్ళు పని చేసుకుంటాను సంవత్సరంలో జాబ్ మానేసుకుంటాను ఆ సంవత్సరంలో మా ఎమ్మెల్యే గారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వెనక ఉండి సోషల్ మీడియా తరఫున మా జగన్ తరఫున పోస్టులు పెట్టి జగన్ సీఎం చేయాలనేది నా ధ్యేయంగా తిరుగుతానన్న జగన్ అయ్యాను వెంటనే మళ్ళీ వెళ్ళిపోతాను నా వర్క్ ఏం చేసుకుంటాను కేవలం జగన్ కోసమేనన్నా జగన్ లేకపోతే అన్న ఇప్పుడు నాకు మనకేదీ జరిగిందని కాదన్న మనకేదో జరగలేదని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు నీకే నాకేం జరగలేదు నేను జగన్కి ఎందుకు సపోర్ట్ చేయాలన్నారు నేను ఒకటే వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను నాకేది నీకేదో జరిగిందని కాదు జగన్ వల్ల కొన్ని కోట్ల మంది బాగుపడుతున్నారు అదొక ధ్యేయంతోనే ముందుకు నడవండి ఎప్పుడైనా పేదవాడు కొన్ని కోట్ల మంది పేదవాళ్ళు బాగుపడుతున్నారు అదొక ధ్యేయంతోనే ముందుకు నడవండి ఎవరైనా నీకేదో జరిగింది నాకేదో జరగలేదు అన్న ఒక ధ్యేయంతో జరిగినా నాకు జరిగింది నాకు నాకు మంచి జరిగింది ప్రతి ఒక్కటి నాకు మంచి జరిగింది కాబట్టి నేను వచ్చాను డెఫినెట్లీ అన్న జగన్ గుర్తు పడితే ఫ్యాన్ మీద బటన్ వెళ్లి లేకపోతే బటన్ వెళ్ళి తెగి పడాలా ఒకటే ఏజెండా పైన గుద్దు పైన దిగి పడితే కానీ డబ్బు రొప్పాటే కానీ ఫ్యాన్ గుర్తు మీద నుంచి బయటకు పానే పాదు మాకు ఒకటే ఏజెండా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇంకా నేను ఉండేది లేదు మాకు అదొకటే ఏజెండా మాకు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్